పంట నష్టపోయిన రైతులు అధైర్యపడవద్దని MLA doctor Murali Naik అన్నారు. వడగండ్ల వానతో నష్టపోయిన పంట పొలాలను MLA Murali Naik అధికారులు, నెల్లికుదురు కాంగ్రెస్ నేతలు పరిశీలించారు. వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని MLA Murali Naik రైతులకు హామీ ఇచ్చారు. నెల్లికుదురు మండలం రాజుల కొత్తపల్లి గ్రామంలో పంట పొలాలను పరిశీలించిన అధికారులు, కాంగ్రెస్ నేతలు పరిశీలించారు.
వడగండ్ల వాన పడి పంట నష్టం, తీవ్ర పంట నష్టం జరిగి రైతులు తీవ్ర కలత చెంది ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా ఈ పంట నష్టాన్ని చూసి నేను ఈరోజు హైదరాబాద్ నుంచి నా పర్యటన ముగించుకుని ఇక్కడికి హుటాహుటిన రావడం జరిగింది. ముఖ్యంగా మనకు నెల్లికుదురు మండలంలో ఉన్నటువంటి రాజుల కొత్తపల్లి, సీతారాంపురం ఈ రెండు గ్రామాలు వీరు మొదటి నుండే హైబ్రిడ్ పంట వంటకం అంటే మేల్ ఫీమేల్ అనే వంగడాన్ని వాళ్ళు పెంచుతూ ఉంటారు. మేల్ ఫీమేల్ అది కింటా 8,000 రూపాయలు పోయే ఏదైతే వంగడం ఏదైతే ఉందో వరి మొత్తం గింజలు ఏర్పడి మొత్తం ఎండిపోయిన గింజలను కిందికి రాలి 75% పంట నష్టం జరిగింది. అందుకే ఈరోజు మనం వరి పొలాలన్నీ తిరిగి ఎంత నష్టం జరిగిందో నాతో పాటు ఈఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఉండే, వారితో పాటు మొత్తం మేము పర్యవేక్షించినాం. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ తోట మామిడి తోటలు కూడా ఉన్న కాయలన్నీ దాదాపు 60 నుంచి 70% మొత్తం కాయలు కూడా రాలడం జరిగింది. ఈ సంవత్సరం ఏది ఏమైనా కూడా ఒకటే ఒక రోజు, అది కూడా 1-2 గంటల వ్యవధిలోనే ఆ సుడిగుండం లాగా వర్షం రావడం, సుడిగుండంతో పాటుగా ఈ మొత్తం వడగళ్ల వాన కురడంతో పంట నష్టం తీవ్ర మొత్తంలో జరిగింది. కాబట్టి మనకు నెల్లికుదురు మండలంలో రాజుల కొత్తపల్లి, అదేవిధంగా సీతారాంపురం, కే సముద్రంలో కూడా నారాయణపురం గ్రామము, అలా చాలా గ్రామాలలో తీవ్ర నష్టం జరిగింది. నేను ఒకటే అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి మాట్లాడి ఎంత పంట నష్టం జరిగింది.